Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఎమ్మెల్యే మొదటి జీతం ప్రజల ఇంటి నిర్మాణం కోసం కేటాయించిన మదన్ మోహన్. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండలం సర్వపూర్ గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకట గారు ఇటీవల మరణించగా వారి కుటుంబాన్ని పరామర్శించిన ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్. ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారంలో భాగంగా మదన్ మోహన్ తాను ఎమ్మెల్యే గెలిస్తే ప్రభుత్వం నుండి వచ్చే జీతం పేదవారికి ఖర్చు చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం వెంకట్ కుటుంబానికి ఎమ్మెల్యే మొదటి నెల జీతంతో వారికి ఇల్లు కట్టిస్తానని వారికి ధీమానిచ్చారు.
చాలా మంచి కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ గురించి చాలా కష్టపడ్డాడు. నా గెలుపులో ఈ ఎమ్మెల్యే గెలవడానికి గెలుపులో ముఖ్య కారకుడు కూడా. మరి వారి మరణం, పాప ఉన్నది, చదువుకున్నది, ఇల్లు లేదు. మీరు ఒకసారి చూస్తే పరిస్థితి చూస్తే గుడిసె ఉన్నది. కనుక నా ఎమ్మెల్యే జీతం నుంచి నేను మొట్టమొదటిగా ఇప్పుడు ఎమ్మెల్యే జీతం తీసుకోబోతున్నాను. ఎమ్మెల్యే గెలిచి నెల రోజులైంది. నా ఎమ్మెల్యే జీతం నుంచి డబ్బులు తీసి వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పి మీ మీ ముఖంగా చెప్తా ఉన్నాను. మరియు పాపకు కూడా పాప కూడా డిగ్రీ చదువుకున్నారు. పాప కూడా ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఎందుకంటే చాలా పేదరికంలో ఉంది, ఇల్లు కూడా లేదు. మీరు చూస్తే గుడిసెల్లో ఉంటున్నారు పాపం. కనుక నాకు వచ్చే జీతం నుంచి ఆ జీతం నుంచి గవర్నమెంట్ నుంచి కాక నా సొంత పైసలతో నుంచి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను, సహకరిస్తాను అని చెప్పి మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా గాంధారి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళొకసారి మేము సంతాపం వ్యక్తం చేస్తున్నాం.